అందరికీ నమస్కారం. నా పేరు అరవల తేజస్వరి, మాది పూసర్లపాడు గ్రామం, శ్రీకాకుళం జిల్లా, గార మండలం. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం అనేది చేస్తున్నాను. మాకు PMDS అనేది ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ సిఎస్ఈఆర్పీల నుంచి ఇది తెలుసుకోవడం అనేది జరిగింది. PMDS ప్రీమాన్ డ్రై సోయింగ్ అంటారు దీన్ని. ఇది మేము ఐదో నెల నుంచి మేము వేసుకోవడం అనేది జరుగుతుంది. ఐదో నెలల నుంచి కూడా మేము మా మా ఎకరా పొలంలోని పన్నెండు నుంచి పద్దెనిమిది కేజీల వరకు మేము ఇంతకుముందు వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మేము వేయాలనే ఉద్దేశంతో అయితే ఉన్నాము. వేస్తాం కూడా ఉన్న ఈ సంవత్సరం నుంచి కూడా ఉన్నాం. దానివల్ల మాకు చాలా దిగుబడి అనేది కూడా వచ్చింది. భూముల అనేది కలుపు శాతం ఒకటి తగ్గింది, నీరు శాతం కూడా మాకు తగ్గింది. ఎందుకంటే అది తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మాకు నీరు నీరు కట్టే ఇది కూడా మాకు ఎక్కువ పని లేదు. రెండు మూడు తడులతో మాకు అయిపోతుంది. తెగుళ్ళు కానీ పురుగులు కానీ తట్టుకునే శక్తి కూడా ఉంటుంది ఈ PMDS వేయడం వల్ల. PMDS వేయడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భూసారం అనేది పెరుగుతుంది, దాంతోపాటు మనకి కలుపు శాతం తగ్గుతుంది. ముందుగా మేమైతే ఒక ఎకరాలో అయితే మాత్రం ముందు కెమికల్గా చేసేవాళ్ళము. కెమికల్గా చేసినప్పుడు అయితే మాకు రిజల్ట్ అనేది ఏం లేదు. ఎందుకంటే ఒక రెండు పంటలు కూడా మేము వరే వేసేవాళ్ళము. వరి వేయడము తీయడం అంతే మాకు తెలిసింది. కానీ ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి కూడా ఉన్న ఫస్ట్ ఫస్ట్ PMDS, PMDS తర్వాత వరి, వరి తర్వాత కూడా మళ్ళీ PMDS, PMDS తర్వాత కూడా వరి, ఆ రెండు వేయడం వల్ల వచ్చేసరికి మాకు దిగుబడి శాతం కూడా బాగా పెరిగింది. ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి మేము తొమ్మిది రకాలు వేసాము. సెకండ్ ఇయర్ వచ్చేసరికి కూడా పన్నెండు రకాలు వేసాము. మళ్ళీ థర్డ్ ఇయర్ కూడా పన్నెండు వేసాము. మళ్ళీ ఫోర్త్ ఇయర్ వచ్చేసరికి పదహారు రకాలు వేసాము. మళ్ళీ ఐదో ఇయర్కి వచ్చేసరికి పద్దెనిమిది రకాలు వేసాము. ఇప్పుడు వచ్చేసరికి ఇరవై ఒకటి వేసాము. తర్వాత మన సెవెంత్ ఇయర్కి వచ్చేసరికి ముప్పై ఒక్క రకాలు కూడా ఈ సంవత్సరం వేద్దామని అయితే మేమైతే పక్కాగా ప్లాన్ చేసుకున్నాము. అలాగే మా పొలాల్లో మేము వేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు వచ్చి మాకు సీడ్ ప్లాట్లు కూడా ఇక్కడ వేయించడం జరిగింది. దానివల్ల మాకు చాలా చాలా బెనిఫిట్ అయ్యింది. ఎన్నాళ్ళైతే విత్తనాలకు వెతుక్కునే వాళ్ళం, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అనేసి. ఇప్పుడైతే విత్తనాలకు కొరత అనేదే లేదు. ఎందుకంటే సీడ్ ప్లాట్లు వేయడం వల్ల ఇప్పుడు నాకు ఒక అర ఎకరా పొలంలో నాలుగైదు రకాలు నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు నవధాన్యాలు వేయడం వల్ల మన వరి పొలం కూడా చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఎందుకంటే ఆ తుబ్బు శాతం అనేది పెరుగుతుంది, తెగుళ్ళు పురుగులు ఏవైనా వస్తే తట్టుకునే శక్తి ఉంటుంది, వానపాముల శాతం పెరుగుతుంది, కర్బన శాతం ఒకటి పెరుగుతుంది, దానివల్ల సూక్ష్మజీవుల శాతం కూడా మనకి పెరుగుతుంది. దీనివల్ల PMDS వేయడం వల్ల అయితే చాలా చాలా మనకి బెనిఫిట్స్ అనేవి ఉన్నది. వానపాములు కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందువల్ల అంటే మనం ముప్పై ఒక్క రకాలు కూడా పంటలు వేయడం వల్ల ఒక వేరులో ఉన్న వే ఇంకొకటి, ఇంకో వేరులో ఉన్న ఇంకొకటి, అవన్నీ కూడా తేమ శాతం అనేది పెరగడం వల్ల మనకి భూమి అనేది కూడా సత్తువగా ఉంటుంది. భూసారం అనేది మాత్రం ఎక్సలెంట్గా బాగా పెరుగుతుంది. నా తోటి పక్క అందరు రైతులందరూ కూడా ఇక్కడ ఇరవై మూడు ఎకరాలు ఒకటే ఫ్లాట్లో అందరూ కూడా PMDS నవధాన్యాలు అనేది వేయడం జరుగుతుంది. దీంట్లో పప్పు జాత ఉంటుంది, నూనె జాత ఉంటుంది, సుగంధ ద్రవ్యాలు ఉంటుంది, ఆకుకూరలు, తీగ జాతి ప్రతి ఒక్కటి ఉండడం వల్ల ప్రతి ఒక్క ఉండడం వల్ల అన్నిట్లో ఉన్న వేరు వ్యవస్థ అనేది కూడా ఉన్ను ఈ భూమికి అనేది సత్తువ చేయడానికి మాత్రం అయితే PMDS అయితే ఎక్సలెంట్గా బాగా పనిచేస్తుంది. మనకి వాతావరణంలో వచ్చే మార్పులు అనేది మనం PMDS వేసిన వేసిన పొలాలు ఎందుకంటే తట్టుకుంటాయి అంటే సూర్యరశ్మి అనేది భూమికి తగలకుండా అలాగ మొక్కల మీద తగులుతుంది కనుక ఆ వాతావరణంలో వచ్చే మార్పులు అనేవి తట్టుకునే శక్తి అనేది దీనికి ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డీజీసీ కూడా సూర్యకిరణాలు ప మన భూమి మీద పడకుండా మన మొక్కలతోని మనము కప్పి ఉంచడం వల్ల మనకి చాలా చాలా బెనిఫిట్. దీనివల్ల అయితే మాకు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందరికీ కూడా ధన్యవాదాలు.